హాయ్ అండి. పప్పు ఉడికించాల్సిన పని లేకుండా బొబ్బట్లని చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తిన్న తర్వాత మీరే అంటారండి వావ్ అని. మరి ఎందుకు ఆలస్యం, తొందరలోనే ఉగాది వస్తుంది కదండి. ఈ ఉగాదికి ఈ విధంగా బొబ్బట్లను ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. ఇప్పుడు కొబ్బరికి బ్యాక్ సైడ్ ఉంటుంది కదండి, ఆ బ్లాక్గా ఉన్న పార్ట్ అంతా కూడా మొత్తం అంతా కూడా పీల్ చేసేసుకోండి. చేసుకుని ఇప్పుడు దీన్ని ముక్కలుగా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టిన కొబ్బరి పొడిని ఒక బౌల్లోకి వేసుకోండి. ఈ కొబ్బరి పొడి అనేది 1.5 కప్పు వరకు వచ్చిందండి. 1.5 కప్పు కొబ్బరి పౌడర్కి 1 కప్పు వరకు బెల్లాన్ని తీసుకోవాలి. 1 కప్పు బెల్లాన్ని తురుము తీసుకోండి. మీరు స్వీట్ ఎక్కువగా తింటారంటే సేమ్ క్వాంటిటీలో తీసుకోండి, తక్కువ తింటారంటే తగ్గించి తీసుకోండి. ఇప్పుడు కొబ్బరి పౌడర్ని బెల్లాన్ని రెండు కూడా ఒకసారి బాగా కలుపుకొని ఆ తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఇంకా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బాగా స్మూత్గా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులోకి నెయ్యి వేసుకోండి. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత మనం ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్నాం కదండి కొబ్బరి బెల్లం వేసి ఆ మిక్స్ని ఇందులోకి వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇదంతా కూడా మొత్తం అంతా కూడా దగ్గర పడి ఇలా ముద్దలాగా రావాలండి. అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ముద్దలాగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇలాచి పౌడర్ కూడా వేసుకొని మరోసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద దించుకొని పక్కన పెట్టుకోండి. కొద్దిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారేలోపు పిండి కలుపుకుందాం అండి. దీనికోసం ఒక బౌల్లోకి 1 కప్పు గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ తీసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడంతా సాల్ట్ని వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపును కూడా వేసుకోండి. జస్ట్ పసుపు అనేది కలర్ఫుల్గా ఉండడం కోసం వేసానండి. తర్వాత ఇందులోకి నెయ్యి వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని బాగా చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా పిండి మొత్తం అంతా కదా మెత్తగా కలుపుకొని పెట్టుకున్న తర్వాత దీనిపైన నెయ్యిని కొద్దిగా వేసుకొని పైనంతా కూడా ఇలా ప్రెస్ చేసుకొని తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక అరగంట సేపు నాననివ్వండి. ఈలోపు మనకి ఇది చల్లారి ఉంటుంది కదా, దీన్ని అంతా కూడా ఇలా బౌల్స్ లాగా రౌండ్ బాల్స్ లాగా చేసుకోండి. మీకు బొబ్బట్లు ఏ సైజులో కావాలంటే దానికి తగ్గట్టు మనం ఈ లోపల పెట్టే స్టఫింగ్ని చేసుకోవాలండి. పెద్ద బొబ్బట్లు అనుకోండి స్టఫింగ్ అనేది ఎక్కువగా పెద్దగా పెట్టుకోండి. ఇప్పుడు అరగంట తర్వాత ఈ పిండిని మూత తీసేసి ఇందులోంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ముందుగా రౌండ్ బాల్ లాగా చుట్టుకోండి. ఇప్పుడు దీన్ని తయారు చేసుకోవడం కోసం నేను ఇక్కడ బటర్ పేపర్ని తీసుకున్నానండి. లేదా మీ దగ్గర పాలిథిన్ కవర్ ఉంటే తీసుకోండి, లేదా అరిటాకు ఉంటే కూడా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ఈ పిండిని ఇలా ప్రెస్ చేసుకొని మిడిల్లో మనం స్టఫింగ్ పెట్టుకొని ఇట్లా రౌండ్గా మనం పెట్టిన స్టఫింగ్ అనేది కవర్ అయ్యేటట్టు ఇలా చుట్టుకోండి. అంటే పైన ఉన్న పిండిని ఇలా కవర్ చేస్తూ ఉంటే మొత్తం అంతా కూడా కవర్ అయిపోతుందండి. మనం లోపల పెట్టిన స్టఫింగ్ అనేది బయటికి రాకుండా మొత్తం అంతా నీట్గా కవర్ చేసేసింది. ఇప్పుడు దాన్ని రివర్స్ సైడ్లో పెట్టుకొని మనం దీన్ని ప్రెస్ చేసుకోవాలి. అప్పుడు మనకి లోపల ఉన్న స్టఫింగ్ బయట రాకుండా ఉంటుందండి. ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యి వేసుకుని ఇలా లైట్గా పిండినంతా కూడా స్ప్రెడ్ చేసుకోండి. లేదా దీనిపైన మరొక బటర్ పేపర్ వేసుకొని స్ప్రెడ్ చేస్తే చాలా ఈజీగానే బొబ్బట్ని చాలా పల్చగా చేసుకోవచ్చు. ఇలా చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలాగే మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని వేడి చేసుకుని దాని మీద నెయ్యి వేసుకొని ఇప్పుడు దీన్ని ఈ పేపర్ని ఇలాగే బోలించేసామనుకోండి, ఈజీగానే పేపర్ నుంచి సపరేట్ అయిపోయి మనకు ప్యాన్ మీదకి వచ్చేస్తుందండి. ఎంత పల్చగా ఉన్న బొబ్బట్టైనా కానీ ఈజీగానే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ బొబ్బట్ని టూ సైడ్స్ కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకొని పైన కాల్చుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. అప్పుడే మనకి లోపలంతా కాలి పర్ఫెక్ట్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, బొబ్బట్టు అనేది ఎంత బాగా పొంగుతూ వస్తుందో, చాలా బాగుంటుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో కాల్చుకొని తీసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అంతేనండి, బొబ్బట్లు రెడీ అయిపోయినాయి. పైన నెయ్యి వేసుకుని తీసుకుంటే సూపర్గా ఉంటుంది. చాలా స్మూత్గా చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. తప్పకుండా రొటీన్గా చేసే బొబ్బట్లు కాకుండా ఇలా డిఫరెంట్గా ఈజీగా చేసుకోండి. కేవలం పచ్చి కొబ్బరి, బెల్లం ఉంటే చాలు. 10 నిమిషాల్లోనే ఈ బొబ్బట్లను చేసుకొని తీసుకోవచ్చు. చూసారు కదా, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.